Kamareddy జిల్లా బాన్సువాడ మున్సిపాలిటీ పట్టణంలో బుధవారం రోజున శ్రీరామనవమి సందర్భంగా రాత్రి చేపట్టిన రాముని శోభయాత్రలో ఏర్పాటు చేసిన భారీ ర్యాలీలో పాల్గొన్న హిందూ రామ భక్తులు, దీక్షాపరులకు, ప్రజలకు, మైనార్టీలు, ముస్లిం సోదరులు మంచినీళ్లు, చల్లని పానీయాలు, నిమ్మరసం అందించి మత సామరస్యాన్ని చాటుకున్నారు. వీటితో పలువురు మైనార్టీ సోదరులను అభినందించారు. సందర్భంగా మైనార్టీ నాయకులు మాట్లాడుతూ గంగా జమున తహజీబులాగా హిందూ ముస్లింలు కలిసి ఉండాలని, వారికి వచ్చే పండుగలను అందరూ కలిసి జరుపుకోవాలని, అల్లా అందరినీ సుఖశాంతులతో ఉంచాలని సూచించారు. కార్యక్రమంలో లాయక్, రహీం, సలీం, అక్బర్లు, ఏఎంసీ మాజీ అధ్యక్షులు పాత బాలకృష్ణ, శ్రీనివాసులు పాల్గొన్నారు.
आज बांसवाड़ा टाउन में रामनवमी के मौके पर तमाम माइनॉरिटीज़ मुस्लिम भाइयों की तरफ से हमारे हिंदू भाइयों को जैसा रामनवमी की रैली निकलती है, उस ज़मन में गर्मा का मौसम देखते हुए ठंडे पानी और शरबत और रसना और पानी के बॉटलों का इंतज़ाम तमाम मुस्लिम नौजवानों की तरफ से किए गए प्रोग्राम अमल में लाए। और इस प्रोग्राम में हमारे जो भी हमारे साथी हैं, जो हमारे सीनियर लीडर्स हैं, हमारे जो भी कायदीन हैं, हमारे दोस्त अहबाब है, सब हमारा ताउन करे। जैसा बांसवाड़े के टाउन सी आई साहब आके गए और ए एस I साहब आके गए, एस I साहब आके गए और दूसरे तमाम जो भी है बिला मज़हब व मिल्लत सब इस प्रोग्राम में शिरकत करके हमारी हिम्मत अफजाई करें। हमारा मकसद एक है कि हिंदू मुस्लिम एक है, ये गंगा जमुना तहजीब है। इंशाअल्लाह ये तहजीब हमेशा बरकरार रहेंगी। और पानी का उसका कोई मज़हब नहीं होता, पानी पिलाना एक बहुत बड़ा सवाब का काम है। बस हम सवाब की नीयत से, हिंदू मुस्लिम की मोहब्बत बरकरार रहने की नीयत से हम ये प्रोग्राम करें। इस प्रोग्राम में ख़ास तौर पे हमारे अब्दुल मोहम्मद लायक साहब, रहीम और सलीम वार्ड मेंबर हमारे और दूसरे भी कायदीन हमारे सब ने हमारा साथ दिए। इसमें हम सबका शुक्रिया अदा करते हैं। और इस प्रोग्राम में जो जो भी हमारा साथ दिए, जो भी अपना कीमती वक्त निकाल के आए, जैसे अनवर भाई है, बालू बालू है, हमारे बालाकृष्णा काउंसलर सीनू है, ये लोग सब हमारा साथ दिए और टाइम निकाल के हम तमाम तमाम मज़हब और मिल्लत को कोई पार्टी का ताल्लुक नहीं रखते, हम सबका शुक्रिया अदा करते हैं।
नहीं सिखाता आपस में बैर रखना, हिंदी है हम वतन हिंदुस्तान हमारा, सारे जहां से अच्छा हिंदुस्तान हमारा। ये गंगा जमुनी तहजीब बांसवाड़े की सरजमी पे आज रामनवमी जो प्रोग्राम चल रहा, रैली निकल रही, हमारे हिंदू भाई हम आपस में मिलजुल कर रहते हैं, इनके लिए आज खास इंतजाम किया गया, शरबत और और रसना पानी का इंतजाम किया गया। हम अल्लाह से दुआ करते हैं हमारे इस शहर में हिंदू मुसलमान सब एक जैसी से मिलजुल के रहने के लिए हम लोग ये कोशिश कर रहे हैं। हम आइंदा भी हम सब मिलजुल के रहेंगे, मिलते मिल के रह रहे हैं। तो हम तमाम हिंदुस्तान के अवाम से यही चाहते हैं कि आपस में बैर मत रखिए, मुसलमान हिंदू सब एक भाई भाई है, हम मिलजुल के हिंदुस्तान की तरक्की के लिए काम करेंगे। जय हिंद।
జై హింద్.
శ్రీరామనవమి సందర్భంగా మరి బాన్సువాడ పట్టణంలో జరుగుతున్నటువంటి హిందువుల శోభాయాత్రలో భాగంగా మరి ఇక్కడ బాన్సువాడ పట్టణంలో మరి ముస్లిం సోదరులు ప్రత్యేకంగా మరి శోభాయాత్రలో మరి వే- వేసవి కాలం ఉంది కాబట్టి, చాలా వేడి ఉంది కాబట్టి వేడిని తగ్గించాలనే ఉద్దేశంతో ముస్లిం సోదరులంతా కూడా ఏకమై ఈరోజు బాన్సువాడ పట్టణంలో రస్నా వాటర్ ఇట్లా అన్ని ఏర్పాటు చేసి మరి హిందూ ముస్లిం మరి బాయి బాయ్ అనే విధంగా మరి ఈరోజు బాన్సువాడ పట్టణంలో జరుగుతూ ఉండ ఉందంటే చాలా సంతోషం. మరి గంగా జమున తైజీబ్ లాగా మనమందరం కూడా ఒకటే, మరి మీ పండుగలు మా పండుగలు వేరే కాదు, మనమంతా ఒకటే అనే ఉద్దేశంతో మరి ముస్లిం సోదరులు మరి అక్బర్ కానీ, సలీం కానీ, లయక్ కానీ, రహీం కానీ, మరి ఇంకా మిగతా ముస్లిం సోదరులందరూ కూడా ఏకమై ఈరోజు ఇంత పెద్ద కార్యక్రమం బాన్సువాడ పట్టణంలో ఏర్పాటు చేయడం అనేది హిందువులందరి తరపున కూడా ముస్లిం సోదరులు ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఇదే రకంగా రాబోయే రోజుల్లో కూడా హిందూ ముస్లిం అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండి ఇంకా మత సామరస్యానికి ప్రతీకగా మరి ఇలా మీ పండుగలైనా మా పండుగలైనా, రంజాన్ ఉంటే మేము మీ ఇంటికి రావడం, దసరా ఉంటే మీరు మా ఇంటికి రావడం, ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ఉండడం అనేది మరి ఇలా బాన్సువాడ నియోజకవర్గంలోనే చాలా గొప్ప విషయం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా మరి బాన్సువాడ పట్టణంలో ప్రత్యేకంగా ముస్లిం సోదరులు ఏ రోజు కూడా కాంట్రవర్సీ పోకుండా మరి హిందూ ముస్లిం అందరం కూడా ఏకమే అని చెప్పేసి ఈరోజు బాన్సువాడ పేరును చరిత్రలో నిలిపే విధంగా చేస్తున్నటువంటి కార్యక్రమానికి ముస్లిం సోదరులకు మరీ మరీ నేను నా హిందూ బంధువులందరి తరఫున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో కూడా అందరం ఇదే రకంగా కలిసిమెలిసి ఉండి మరి పార్టీలకు అతీతంగా మరి రాజకీయాలకు అతీతంగా మనమందరం కూడా ఐకమత్యంగా ఉండి మరి బాన్సువాడ అభివృద్ధిని ఇంకా మరింత చేసుకొని మనమందరం కూడా ఎలాంటి కల్మషం లేకుండా మంచి వాతావరణంలో నడవాలని చెప్పేసి మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. దా దా అఖిల్ దా.
అఖిల్.